సార్వత్రిక ఎన్నికల్లో తిరుగులేని ఘన విజయం సాధించి ప్రజా మన్ననలు పొంది భారీ మెజార్టీతో గెలుపొందిన కూటమి పక్షాన అభ్యర్థులంతా శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న క్రమంలో తిరుపతి జిల్లా కోటపట్టణంలో టీడీపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. కోట మండల టీడీపీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ సంబరాల్లో భాగంగా సర్వోత్తమరెడ్డి నివాసానికి చేరుకున్న టీడీపీ నేతలు, కార్యకర్తలు భారీగా బజారు వీధుల్లో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ వద్దనున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మహాత్మా గాంధీ విగ్రహాలను పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం గాంధీ బొమ్మ కూడలి వద్ద బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేసి వేడుకలు చేసుకున్నారు. ఈ సందర్భంగా గూడూరు ఎమ్మెల్యేగా రెండవసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్న పాశం సునీల్ కుమార్కు శుభాకాంక్షలను తెలియజేశారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయడం కార్యకర్తలకు పండుగ రోజుగా మద్దాలి సర్వోత్తమరెడ్డి చెప్పారు. కార్యకర్తలకు, కోట మండల ప్రజలకు తాము ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ముందుంటామని, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా తమను సంప్రదించాలని తెలిపారు. ఈ సందర్భంగా సర్వోత్తమరెడ్డితో పాటు షేక్ జలీల్ అహ్మద్లను కార్యకర్తలు చేతులు పైకి ఎత్తి కేరింతలు కొడుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ సెల్ నాయకులు షేక్ జలీల్ అహ్మద్, షేక్ శంసుద్దీన్, నెల్లూరు మోహన్ రెడ్డి, గండవరం సుష్మారెడ్డి, మధు యాదవ్, మర్రి పొలయ్య, దారా సురేష్, నౌషాద్ బాషా, నాయబ్ రసూల్, తిరుమూరు మురళి, ఇన్నమల అనోక్, మర్రి అనిల్, కర్లపూడి కోటేశ్వరరావు, నందం మోహన్ తదితరులు పాల్గొన్నారు.
మీకందరికీ తెలుసు, గత ఎన్నికల్లో మా పార్టీ పంచాయతీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, మా బూత్ కన్వీనర్లు, మా యూనిట్ ఇన్ఛార్జీలు, మా క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి ఈ ఘన విజయాన్ని చేకూర్చారు. వాళ్ళకి పేరు పేరున పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వాళ్ళకి నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ విజయం మీరందరూ ఇచ్చారు. అదేవిధంగా కోట మండలంలో ప్రజలంతా ఈ దుర్మార్గపు పాలన, అన్యాయమైన పాలన, దౌర్జన్యమైన పాలన కానీ ఏమీ చేయలేము అని ఉక్కిరి బిక్కిరై ఎప్పుడు వస్తాయి ఎలక్షన్లు, ఎప్పుడు మనం ఓటేస్తామా, మనం ఓటేయకపోతే, మనం ఒక్కరం పోకపోతే ఎక్కడ మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓడిపోతాడో అని వందల కిలోమీటర్ల నుంచి ఇక్కడికొచ్చి మా తెలుగుదేశం పార్టీకి ఓటేసి మమ్మల్ని ఎంత అఖండ మెజారిటీ గెలిపించినా ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నాయకులకి ఈరోజు ఈ విజయోత్సవం దేనికనేది ప్రత్యేకంగా ముందు పత్రికలకి ముందుగా చెప్తున్నాను. మా సునీల్ కుమార్ ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. ఇంతకంటే ఆనందమైన రోజు, ఇంతకంటే పండగ రోజు మాకేం లేదు. ఎందుకంటే సునీల్ కుమార్ అంటే మాకందరికీ అంత అభిమానం. ఈ అభిమానంతోనే పనిచేసాం. తెలుగుదేశం పార్టీలో ఉన్నా మేము సునీల్ కుమార్ అభిమానులు మేము. కాబట్టి ఈ అభిమానాన్ని చాటుకునే దానికోసంగా ఈ కార్యక్రమం చేసాం. దీనికి మండలం నుంచి ఇన్ని వందల మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ వల్ల ఆనందాన్ని ఇక్కడ తెలియజేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాయకులకి అందరికీ ఇప్పుడు నేను ఈరోజు చెప్తున్నాను, దయచేసి మనం ఇక్కడ నుంచి వాళ్ళేదో చేశారు, వాళ్ళేదో మనల్ని ఇబ్బంది పెట్టారు, వాళ్ళనేదో చెయ్యాలా అనే దాన్ని వదిలేసి మనం మనం నమ్మిన మన ప్రజలకి మనం ఏం చేయగలం, మన ఊర్లకి ఏం అభివృద్ధి చేయగలం, మనతో వెన్నంటూ ఉండే కార్యకర్తలకు మనం న్యాయం చేయాలా, వాళ్ళ వాళ్ళ పనులు చేయగలగాల. వీటి మా వీటి మీద దృష్టి పెట్టి వాటిని వదిలేయండి. అవి జరిగే రోజు వాళ్ళు ఇబ్బంది పెట్టిన రోజు వాళ్ళు ఎట్టా ఇబ్బంది పడతారు, అవి ఎట్టా అన్ని బయట వస్తాయి, ఒక్కొక్కటి వన్ బై వన్ వాళ్ళ వాళ్ళకు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకి జరుగుతాయి. మన ఇక్కడి నుంచి మన నాయకుల మటుకు అందరికీ నేను కోరుకున్నాను, మన కార్యకర్తలకి మన ప్రజలకి మనం అనుసంధానం అయ్యి వాళ్ళందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి వాళ్ళు అడిగిన పని చెయ్యాలనేది నా ఒక ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఇప్పుడు దాకా నేను చెప్తున్నాను, ఇప్పుడు దాకా కోటలో ప్రతి దాంట్లో నేను అధ్యక్షుడైనప్పటి నుంచి ప్రతిసారి నాకు మెజారిటీ ప్రతి ఏరియా ప్రతి ఎలక్షన్ అప్పుడు నాకు అంతో ఇంతో పెంచుకుంటా వస్తున్నాను. ఇదంతా అవతల నాక నేనేదో చేశాననే కాదు, దీంట్లో చేసిన వాళ్ళలో జలీలు ఉన్నాడు, అందరూ ఉన్నాడు, ఎన్నో సర్వీస్ కార్యక్రమాలు చేసాం, సోషల్ కార్యక్రమాలు ఎన్నో చేసాం, దాంట్లో కొంత ఉండొచ్చు. కానీ ఇప్పుడు దాకా నేను గవర్నమెంట్ ప్రభుత్వ పరంగా మేమెవరు ఎవరికి ఏ విధమైన సహాయాలు చాలా తక్కువ చేస్తున్నాం. ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది, ఐదు సంవత్సరాలు మేమే ఉండేది. జలీల్ అయితే నేనైతే రాదైతే టౌన్లో ఇరవై రెండు మంది నాయకులు ఉన్నారు, మండలం మొత్తం మీద ప్రతి ఊర్లో మా నాయకులు ఉన్నారు. మీకు మా నాయకులు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మీ పని నాకు నాకు పని చేసిన వాళ్ళు అయితేమి, సామాన్య ప్రజలకైతేమి, మీకు ఎప్పుడు ఏ పని కావాలన్నా మా నాయకులను సంప్రదించండి. మా నాయకులు అందుబాటులో లేకపోతే నా ఇల్లు తలుపు ఎప్పుడు తెరిచే ఉంటుంది, నా ఫోన్ నెంబర్ ఎప్పుడు పనిచేస్తూనే ఉంటుంది. మీరు నాకు ఒక ఫోన్ కొడితే మీ పని చేసే బాధ్యత నాది. అది ఆ బాధ్యత నేను తీసుకుంటున్నాను. కాబట్టి కాబట్టి మీరందరూ ఇదే విధంగా మమ్మల్ని భవిష్యత్తులో కూడా ఆదర్శించ ఆదరించాలని, అదేవిధంగా మీ పనులు మేము దగ్గరుండి చేయించే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ఎన్డీఏ ఆధ్వర్యంలో ఈరోజు ప్రజాభీష్టం మేరకు సర్కారు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారితో పాటు మా గూడూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శాసనసభ్యులుగా గౌరవనీయులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఈరోజు పట్టాభిషేకం జరుగుతున్న సందర్భంగా ఈరోజు కోటలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అందరికీ తెలుసు, ఇప్పుడు నా తోటి సహచరులు చెప్పినట్టు ఒక దుర్మార్గపు పాలన, ఒక రాక్షస పాలనని చర్మగీతం పాడి ఆ భగవంతుని ఆశీస్సుల మేరకు, ప్రజల అభీష్టం మేరకు ఈరోజు ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా ఏదైతే మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఇదే సెంటర్లో నిలబడి మన కోట ప్రజలకి, కోట మండల ప్రజలకి, నెల్లూరు జిల్లా ప్రజలకి అందరికీ కొన్ని వాగ్దానాలు చేయడం జరిగింది. అదేవిధంగా సూపర్ సిక్స్ రూపంలో మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కొన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పి, అదేవిధంగా ప్రమాణ స్వీకారం అనంతరం నాలుగు ఫైల్స్ పైన అప్పటికప్పుడు సంతకం చేసి కార్యక్రమాన్ని రూపుదాల్చడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పదలుచుకున్నాను, ఏదైతే మా తెలుగుదేశం పార్టీ తరఫున వాగ్దానం చేయబడి ఉన్నాయో అవన్నీ కూడా మా నాయ
మే పదమూడవ తేదీ జరిగిన ఎన్నికల్లో, జూన్ నాలుగవ తేదీ జరిగిన కౌంటింగ్ ప్రక్రియలో తెలుగుదేశం పార్టీ ఏమైతే సిద్ధాంతాలు ఉన్నాయో, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నమ్మిన సిద్ధాంతంతో ముందుకెళ్తూ ఒక దేశ చరిత్రలోనే చంద్రబాబు నాయుడు గారి విశిష్టమైన చరిత్ర ఉంది. చరిత్ర ఏమిటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చరిత్ర ఒక నారా చంద్రబాబు నాయుడికే ఉంది. మళ్ళీ రాష్ట్రం విడిపోయినాక మొట్టమొదటి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ రెండోసారి రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి ఎన్నికలు జరిగితే రెండోసారి ముఖ్యమంత్రి అయిన చరిత్ర కూడా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికే ఉంది. ఇప్పటి వరకు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన ఘనత మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడికే ఉంది. వారికి మా తెలుగుదేశం పార్టీ తరఫున కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కోట మండలంలో సర్వోత్తమరెడ్డి గారు, జలీల్ గారు, మధు గారు, రాధన్న గారు, మోహన్ రెడ్డి గారు, నెల్లూరు మోహన్ రెడ్డి గారు అందరూ సమిష్టి కృషితో ప్రతి నాయకుడు మండలంలో తన సునీలను గెలిపించుకోవాలనే కంకణంతో ముందుకెళ్తూ తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తేవాలని.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పేసి ఆ రోజే కౌరవ సభని గౌరవ సభ చేసి తీర్తానని చెప్పేసి శపథం చేసి బయటకు వచ్చిన రోజులు ఆ రోజు మనకు గుర్తున్నాయి. అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి కౌరవ సభని గౌరవ సభ చేసి చేస్తే చేసి నిరూపించుకున్నాడు. అందులో మన అన్న సునీల్ అన్న గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి మనకు మనందరికీ తలెత్తుకొని గౌరవంగా తిరిగేటట్టు సునీల్ అన్న గారు మనల్ని చేశాడు. ఈరోజు కోటలో సర్వత్రం అన్న టీము, మా టీము ఇరవై రెండు మంది ఉన్నాం. ఈ ఇరవై రెండు మంది పదహారు వందల ఓట్లు మెజార్టీ తీసుకొచ్చి కోటలో మేము గర్వంగా తలెత్తుకొని తిరగలుగుతున్నాము. దానికి కారణం మా సునీల్ అన్న గారు చేసినటువంటి మంచి పనులు, ఆయన మీద ఉన్నటువంటి మంచి పేరు ఈరోజు మాకందరికీ కలిసి వచ్చిందనేసి మేము గర్వంగా చెప్పుకుంటూ సెలవు.
ఈరోజు చాలా సంతోషం. రావణ రాజ్యం పోయి రావణ రాజ్యం పోయి రాముడు రాజ్యం వచ్చింది. ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించి బలుగు బలహీన వర్గాలకి ఏ విధంగా న్యాయం చేస్తూ పోయాడో అదే బాటలో నారా చంద్రబాబు నాయుడు గారు మంచి ప మంచి ఉద్దేశంతో అనేక వర్గాలందరికీ మంచి న్యాయం చేయాలని న్యాయం చేకూ న్యాయం చేకూరుస్తారని మాకందరికీ నమ్మకం ఉంది. ఆ ఐదు గత గడిచిన ఐదు సంవత్సరాలు ఒక ఒక రా ఒక రావణ కాష్టం లాగా జరిగింది రాష్ట్రం. ఆ ఎన్ని పాలతో కడిగి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తారు. అదేవిధంగా మా గూడూరు నియోజకవర్గం ముద్దుబిడ్డ పాశం సునీల్ కుమార్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అసెంబ్లీలో. ఆయనకి మా అందరి తరఫున కోట
నచ్చి మెచ్చి గెలిపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, అసెంబ్లీ అందగాడు గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క ఆనంద కార్యక్రమాన్ని కోట మండలంలో సర్వోత్తమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క విజయ కార్యక్రమాన్ని ఇక్కడ మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా సర్వోత్తమ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క నియోజకవర్గంలో, గూడూరు నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీలోని నిలబడినటువంటి అభ్యర్థులను ఆశీర్వదించారు. ఎక్కువగా చెప్పుకోవాలంటే ఒక చిన్న మాటగా మా యొక్క కొత్తపట్నం పంచాయతీ, మా పంచాయతీలో కూడా ఎంతో మంది పెత్తందారుల్లో ఉన్నటువంటి మా యొక్క పంచాయతీలో కూడా అరవై ఓట్ల మెజార్టీ తీసుకుని వచ్చామంటే ఇది ప్రజల్లో ఉన్నటువంటి చైతన్యమేనని మేము భావిస్తున్నాము. దానికి మేము ఎల్లవేళలా వాళ్ళకి రుణపడి ఉంటాము. మేము పార్టీలు చూడము, ఏది చూడమండి. ఎవరు వచ్చినా సరే మా సర్వోత్తమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళకి పని చేసి పెట్టడానికి మేము సంతోషంగా ఉన్నాము, పని చేసి పెడతాము. ఎటువంటి అబోధ అపోహలు పెట్టుకోవద్దు. ఏ కార్య